సో ఫ్రెండ్స్, మా స్కిట్లు ఎవరు రాస్తారో అని మీకు ఒక డౌట్ అయితే ఉంది కదా. మా జబర్దస్త్ స్కిట్లన్నీ రాసేది రాజమండ్రి శ్రీదేవి ఉంది కదా, ఈ అమ్మాయి అయితే కాదు.
ఇది చెప్పడానికి వీడియో తీసేది?
మరి ఈ మధ్యన కొంచెం గ్లామర్గా తయారైంది.
నీ కంటికి అలా ఉందిలే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎందుకంటే బాబు శ్రీదేవి త్వరలో ఒకటవుతున్నారు అన్న చెల్లెలుగా.
ఓకే.
That I think వాటో what.
ఏంటో పంప అయ్యో అమ్మా.
కాదు, ఆ అమ్మాయి చూడు, ఇంకా నేను ఫినిష్ చేయకముందే అదిరా. సో మా జబర్దస్త్లో మా చాలా వరకు స్కిట్లన్నీ రాసేది ఇగో కరెక్ట్గా వచ్చాడు అన్న. హ్యాక్ చెప్పు అన్న.
సరిగ్గా చూడు.
సో మా స్కిట్లు ఈవెంట్లు అన్నీ రాసేది బాబు అయితే కాదు, వాడు చూస్తాడు. నెక్స్ట్ వచ్చేసి శిశీంద్రి. సో మా రిహార్సల్ కానీ మా స్కిట్లు చెప్తాను, మిడిల్లో చెప్తాను ఎవరు రాస్తున్నారు ఏంది ఎలా ఉంటుందని.
భజన
శ్రీదేవి లైన్ అయినా ఇస్తావా మా టీంకి?
ఇవ్వను ఇవ్వను,
నీకు కావాలా?
అరే
వాడిచ్చిందా ముక్కోడమ్మా.
ఒక లైన్ చెప్పేదన్న మా టీంకి.
అలిగాను నేను మాట్లాడను, అలిగాను, బొంగుమూతి పెట్టుకున్నాను.
ఏజ్ అయింది అలిగావా? అది బొంగమూతికి అది పంది మూతి. Joke joke joke. మా టీంకి బాబుకి
అలా వాళ్ళిద్దరి మధ్య అలా జోక్స్ ఉంటాయి.
కొత్తలవ్వా చాలా అమ్మో. సరే ఒక లైన్ చెప్పు బాబు, నేను రమేష్ అన్న రాజమండ్రి లైన్ చెప్పు.
రాజమండ్రి శ్రీదేవి మన స్కిట్లో చేస్తే మంచి లైన్ ఉంది.
ఏంటో చెప్పు.
రమేష్ అన్న శ్రీదేవి గారు ఇప్పుడు భార్య భర్తలు.
చేయదు.
వావ్, ఏ ఎందుకు తప్పేముంది?
వావా చేస్తావా? ఫస్ట్ టైం రమేష్ అన్న పక్కన చేస్తాను నువ్వు ఒక్కదానివే.
ఏ తప్పేముంది?
తప్పేం లేదు.
చేస్తాను.
అది
సో రాజమండ్రి శ్రీదేవి నిన్న వైజాగ్
ఇక రాజమండ్రి శ్రీదేవి మా అమ్మ, రమేష్ అన్న మీ నాన్న. మా అమ్మకేమో మా నాన్న చచ్చిపోతాడు, మీ నాన్నకేమో మీ అమ్మ చచ్చిపోద్ది. ఇప్పుడు వీళ్ళిద్దరు పెళ్లి, వాళ్ళిద్దరు మనసులు కలుస్తాయి.
ఆల్రెడీ వీళ్ళు స్కిట్ బయట అదే చేస్తున్నారు.
మొత్తానికి ఏదో ఒకటి చెప్పి మొత్తం పుల్లెక్కి మొత్తానికి ఇది చేయాలి, సరేనా?
చిచ్చి అలా లేదు అలా లేదు. రాజమండ్రి శ్రీదేవి వైజాగ్లో షూట్కి వెళ్ళిందండి, మూవీ షూట్కి రిలీజ్ కంది బాబాయ్.
ఏ సినిమా అమ్మ?
ఇది మళ్ళీ ఏం సినిమా అడుగు, ఏదో కొత్త సినిమా అంట.
ఏ సినిమా అమ్మ?
25,000 per day.
అవునా? టైటిల్ ఏంటి?
టైటిల్ ఏంటి సినిమా పేరు?
లేచిపోయిన ఆంటీ
లేదు రమేష్ అన్న హీరోనా?
లేచిపోయిన ఆంటీయా?
భాస్కర్ గారు హీరో, భాస్కర్ గారు హీరో,
భాస్కర్ గారు. ఏ భాస్కర్ అంటే మన భాస్కర్.
మన భాస్కర్ గారు.
ఓ జబర్దస్త్ స్కిట్ చేస్తున్నారు అక్కడ వైజాగ్లో. చూసా, అలా నవ్విస్తా నేను.
అవును, నవ్విస్తావు.
కవ్విస్తా.
వాడు వాడే అంటున్నాడు.
నేను నవ్విస్తాను బట్ కవ్వించను, ఓకేనా? సో మా రిహార్సల్స్ అన్నీ ఇలాగ ఉంటాయి. ఇంకా ప్రముఖులందరూ రాబోతున్నారు.
ఏం పెట్టలేదు.
సో మా టీము స్కిట్ అయితే అన్నయ్య రాసేది, లైవ్లు కానీ అవన్నీ. సో శిశింద్రి, సిద్ధు అందాల జాబిలమ్మ హీరో, సర్వశిక్ష అభియాన్
మరి రమేష్ అన్న నేను అఖిల్ శెట్టి గెటప్. సో కట్ చేస్తే.
ఉంటాడు ఎప్పటి నుంచో. సపోజ్ దాన్ని రేప్ చేయాలనుకుంటాడు ఎవడో డబ్బులు తీసుకుని, ఆ గుండెలో తీసి బాబు ఏంటి చేయకుండా పారిపోతాడు. అంటే సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడే లంచ్ బ్రేక్ అయితే అయిపోయింది. సో మాకు లంచ్ బ్రేక్లో ఇక్కడే మంచిగా ఫుడ్ అనేది తీసుకొస్తారు బయట నుంచి. నాలుగైదు కర్రీలు ఉంటాయి, ప్రతి కర్రీ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడే మేడం గారు వచ్చారు ముంబై నుంచి. డోరే చూడు, డోర్ ఏమంటే రెడీ, ఎందుకు ఏంటి అని అడగదు. ఫస్ట్ తనకు కావాల్సింది డోర్ వేయడు,
మరి తర్వాత ఏమైంది?
తర్వాత లైట్ అప్ అది తెలుసు.
అంటే
డోర్కి ఎక్కడ క్లోజ్ చేయాలి, ఫోన్ ముంబై ఆఫీసర్స్ ఫోన్ చేస్తారు డైరెక్ట్ ఎయిర్స్. అంటే చాలా కష్టపడుతూ ఉంటుంది. రిహార్సల్లో మేము రైటింగ్ మీద కష్టపడుతూ ఉంటే తను తన వెయిటింగ్ మీద ఎక్కువగా కష్టపడుతూ ఉంటుంది. అంటే వెయిటింగ్ అంటే కాల్ వెయిటింగ్స్ అవన్నీ కూడా. సో ఆవిడ ఆఫ్టర్నూనే వస్తారు, మార్నింగ్ మాతో రారు. టీమ్ లీడర్లు ముందు రావాలి, ఈవిడ తర్వాత. చూడు చూడు ఆయనకి ఏదో చెప్పేసి ఉందనో లేదనో చెప్పు చెప్పు చెప్పు.
హలో, చెప్పు రాజమౌళి.
రాజమౌళి గారికి డేట్ ఇచ్చింది, అంటే ఆ రాజమౌళి గారికి కాదు, జబర్దస్త్ రాజమౌళి గారికి. సో ఆ రిహార్సల్ అంటే మొత్తం రైటింగ్ రాసి ప్రాక్టీస్ చేసి ఇట్టగే కాకుండా మధ్య మధ్యలో కొంచెం ముచ్చట్లు గిచ్చట్లు ఇవన్నీ కూడా ఉంటాయి. నువ్వు పెట్టదు కానీ అన్న రమేష్ అన్న రేపు వచ్చేయా త్వరగా.
రేపు తీసుకోమ్మా.
విడాకు కలర్ తక్కువ కదా, ఎవడో వాడు పుట్టగానే నేను వెళ్ళి మీ పేరు రాధా కదూ, అవునండి, ఒక నిమిషం కన్నీళ్ళు రాసినప్పుడు కన్నీళ్ళకి కన్నీళ్ళు వచ్చాయి అనగానే
ఇది పార్టీ కూడా.
సో ఫ్రెండ్స్ చూసారు కదా బాబు యాటిట్యూడ్. ఓకే, అంటే వాడికంటే జూనియర్ని కదా, ఆ బలుపు యాటిట్యూడ్, మనిషిని తొక్కేయడం ఇవన్నీ ఉంటాయి. బట్ అన్నీ భరించాలి ఇంకా అంటే ఇండస్ట్రీ అంటే.
అదేం లేదు, కొంచెం క్లోజ్ ఆ ఉద్దేశంతో చేసిన.
నాకైతే వాడు అంతేం క్లోజ్ కాదు, మరి ఆయనకేం క్లోజ్ ఏమోగా.
నేను ఆ కుర్చీకి నేను క్లోజ్, అందుకు.
కుర్చీ క్లోజ్ అంట. చూడండి కాళ్ళు ఎక్కడ వేసాడు. ఇవన్నీ భరించాలి ఫ్రెండ్స్ ఇండస్ట్రీ అంటే.
సో ఇవన్నీ తెలుసుకున్నాక ఇండస్ట్రీకి రండి.
సో ఇవన్నీ మీరు భరించగలను ఓర్చగలను అని మీకు అర్థమైతే అప్పుడు మీరు ఇండస్ట్రీకి రండి, లేదంటే ఇంకా మీ ఇష్టం. బాబుతో బాబా మనం అనుకున్నంత మంచోడేం కాదు. ఇది పెళ్లి ఆల్బమ్ ఉంటుంది కదా, అది షార్ట్ ఫిలిము. ఏంటది పేరేంటి?
చంద్రయాన్ కూడా.
తొలి చూపులోనే
తొలి చూపులు. 12 ఇయర్స్ అవుతుంది. 12 వ్యూస్ ఉన్నాయి. ఈడే ఇయర్కోసారి చూశాడు.
బా.
అర్థమైందా? దుర్గారావు ఏం చేశాడు?
నేను వాష్రూమ్కి వెళ్తే పైకి వెళ్ళి డోర్ కొట్టేశారు బయట నుంచి.
నువ్వు ముందు రమ్మనే కదా వెళ్ళావు లోపలికి,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నువ్వు ముందు రమ్మనే కదా వెళ్ళావు లోపలికి.
చంపుతా నేను అసలు వాడిని చూడను కూడా.
సరే, డోర్ తీసాక ఏమైంది? డోర్ తీసాక ఏమైంది?
అదే చెప్పను.
తెలుసు, తినే చెప్పింది రమ్మని.
నేనే నేను మామూలుగా వాష్రూమ్కి వెళ్తే డోర్ కొట్టేశాడు.
దుర్గారావు ముందు 4 సార్లు తిరిగి వాష్రూమ్కి వెళ్తున్నాను ఫోన్లో చెప్పి
పంది
పందే ఇగో
అంత గట్టి కొడతావేంట్రా?
పడిపోతుంది పడిపోతుంది.
ఎందుకురా అలా కొట్టేది,
కర్రతో కొట్టకూడదు దాన్ని.
దెబ్బ తగులుద్ది కదా.
ఏ ఓహో ఇద్దరు లవ్వా
అన్నయ్య అన్నయ్య.
దెబ్బకి అయిపోయింది.
అంటే వాడికి తమ్ముడు లేడని అన్నయ్య అనేస్తున్నావు కదా నువ్వు. అవునా? వీళ్ళ ముగ్గురు, వీడికి ఇద్దరు అన్నయ్యలు, తమ్ముడు లేడు, తమ్ముడు లేడు అని అన్నయ్య అనేస్తుంది.
వాడే ఉద్దేశంతో అన్నాడు.
తమ్ముడు లేడా?
ఏమైంది? ఏమైంది? ఎవరికో చూపిస్తుంది. నువ్వు తర్వాత చేస్తానని చెప్పేసి.